Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి కరకమల సంజాతులు శ్రీమద్ శ్రీ శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారు ఇరవై ఐదు ఇరవై మే రెండు వేల ఇరవై ఐదు సాయంకాలం ఐదు గంటలకు దర్శీపట్నానికి విచ్చేయుచున్నారు. వారు సాయంకాలం ఐదు గంటల నుంచి ఉత్సవముగా దర్శి మెయిన్ బజార్లో గల ఆర్యవైశ్య కళ్యాణ మండపమునకు ఉత్సవంగా భక్త సందోహంతో, పుర ప్రముఖులతోటి, పురజనులతోటి ఊరేగింపుగా కళ్యాణ మండపానికి విచ్చేస్తారు. ఆ తదుపరి ఏడు గంటలకి స్వామివారి అనుగ్రహ భాషణము, అనగా వారి ఆశీర్వచనము తెలియజేయబడుతుంది. తదుపరి ఎనిమిది గంటలకి శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామివారి అభిషేక అభిషేక కార్యక్రమము, పూజా కార్యక్రమము జరపబడును.